దివంగత ప్రముఖ నటుడు అల్లు రామలింగయ్య సతీమణి అల్లు కనకరత్నమ్మ మరణంతో అల్లు కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. ఈ విషాదం సమయంలో జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan Allu కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. విశాఖపట్నంలో జనసేన బహిరంగ సభ ముగిసిన తర్వాత పవన్ కళ్యాణ్ నేరుగా హైదరాబాద్లోని అల్లు నివాసానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన అల్లు అరవింద్, అల్లు అర్జున్ కు కలిసి ఓదార్చి వారికి ధైర్యం చెప్పారు. కనకరత్నమ్మతో తనకున్న అనుబంధాన్ని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గుర్తు చేసుకున్నారు. అల్లు కనకరత్నమ్మ మరణం సినీ పరిశ్రమకు తీరని లోటని ఆయన పేర్కొన్నారు. కనకరత్నమ్మ మరణించారని తెలియడంతో మెగా హీరోలందరూ హుటాహుటిన allu arjun ఇంటికి చేరుకున్నారు. చిరంజీవి, రామ్ చరణ్, సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ అందరూ కూడా అల్లు అర్జున్ కు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అల్లు కుటుంబానికి అయితే గతంలో మెగా, అల్లు ఫ్యామిలీల మధ్య గొడవలు జరిగిన విషయం తెలిసిందే. అంతా బాగానే కనిపించినప్పటికీ లోలోపల మాత్రం అంతర్యుద్ధం సాగుతోంది. గతేడాది జరిగిన ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి నంద్యాల వెళ్లి మరి తన మద్దతు ప్రకటించారు. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ కు అండగా నిలిస్తే ఒక్క అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. ఈ విషయంలో చాలా గందరగోళం ఏర్పడినట్టు తెలుస్తోంది.